అందరికీ నమస్కారం. చార్ధామ్ యాత్రలో చివరిగా మేము చూసింది బద్రీనాథ్. బద్రీనాథ్కి వెళ్ళే త్రోవలో విష్ణుప్రయాగ అని ఉంటుంది. విష్ణుప్రయాగ దగ్గర ధౌలిగంగా, అలకనంద నదుల సంగమం ఉంటుంది. చూడటానికి చాలా బాగుంటుంది. బద్రీనాథ్ అలకనంద నది తీరంలో సముద్ర మట్టానికి మూడు వేల నూట ముప్పై మూడు మీటర్ల ఎత్తులో ఈ బద్రీనాథ్ ఉంది. దీనిని పురాణాలలో అయితే బద్రికాశ్రమంగా పిలిచేవారు. హిందువులకు ముఖ్యమైన వైష్ణవ క్షేత్రాలలో ఇదొకటి. నరనారాయణులు ఆశ్రమ జీవితం గడిపిన ప్రదేశం ఈ బద్రికాశ్రమం. శ్రీకృష్ణుడి నిర్యాణానంతరం పాండవులు స్వర్గారోహణ చేసినప్పుడు ఈ బద్రీనాథ్ కొండల మీదుగా వెళ్ళినట్టు మహాభారతంలో చెప్పబడింది. పద్దెనిమిది వందల మూడులో హిమాలయాలో సంభవించిన భూకంపం వల్ల ఆలయం శిథిలం కావడంతో జైపూర్ రాజు దీన్ని మళ్ళీ తిరిగి నిర్మించారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ బద్రీనాథ్ క్షేత్రం కూడా సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగిలిన ఆరు నెలలు మంచుతో కప్పబడిపోవడం ఉండ ఉండటం వల్ల ఇది తెరుచుకోబడదు. బద్రీనాథ్ ఆలయం ఆదిశంకరాచార్యులచే నిర్మించబడి అభివృద్ధి చెందింది. ఇది కూడా బద్రీనాథ్కి ఆ పేరు ఎలాగొచ్చిందో వినడానికి వింతగా ఉంటుంది. బద్రి అంటే రేగుపండు, నాథ్ అంటే దేవుడు. అందువల్ల రేగుపళ్ళు ఇక్కడ విస్తారంగా పండటం వల్ల ఇక్కడ వెలిసిన దేవుడికి బద్రీనాథ్ అని పేరు వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ రేగు చెట్టుకు అమృతం స్రవించినట్లు పురాణాలలో ఉంది. అందువల్ల కూడా బద్రీనాథ్ అని ఈ క్షేత్రానికి పేరు వచ్చిందని తెలుస్తుంది. ఈ ఆలయ ఆకృతి మిగిలిన హిందూ దేవాలయాలకు కొద్దిగా భిన్నంగా ఉంటుంది. ముఖద్వారం అంతా శిల్పాలతో చెక్కి ఒక విధంగా బౌద్ధ దేవాలయాలు పోలి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయ ముఖద్వారం. ఈ ఆలయం చైనా టిబెట్ సరిహద్దు ప్రాంతమైన మానాకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దగ్గరలోనే బ్రహ్మకపాలం ఉంది. ఈ బ్రహ్మకపాలం దగ్గర భక్తులందరూ వచ్చి తన తమ పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తుంటారు. ఈ బద్రీనాథుని దర్శనంతో చార్ధామ్ యాత్ర మాకు ముగిసింది. ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా ఈ చార్ధామ్ యాత్రని పూర్తి చేయాలని అనుకుంటాడు. అలాంటి అవకాశం మాకు ఆ దేవుడు కను కలిగించినందుకు మేము నిజంగా ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. నేను ఇప్పటివరకు అందించిన యాత్రలన్నీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు నా నేను చేసే వీడియోలన్నిటికీ లైక్ కొట్టండి. ఇంకా ముందు ముందు మరి ఇంకా మంచి మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you, thank you very much.